ప్రియా, ప్రియా, ఎందుకలా మాటల మధ్యలోనే వచ్చేసావు?
నేను ఇక్కడ పని చేయను.
చెయ్యాలి. ఈ రోజు మనం ఈ స్థితిలో ఉండటానికి కారణం ఆయనే.
అయితే నేను ఇక్కడ చేయాలా?
చెయ్యాలి.
ఇలాంటి గూండా దగ్గర నేను పని చేయను.
గోండా అంటే గోండ్.
మూర్తి, ఇష్టం లేని పని ఎవరితోనూ చేయించకూడదు. అమ్మాయి పేరేంటి?
ప్రియా.
ప్రియా, నువ్వు బయలుదేరు. నువ్వు నాతో రా, చెప్తా.
సారీ సూరి, అమ్మాయి తెలియకుండా ఏదో మాట్లాడేసింది.
అదే నాకు నచ్చింది. మీ అమ్మాయి జాబ్ గురించి కంగారు పడక్కర్లేదు. సిటీ బ్యాంక్ మేనేజర్ వెళ్ళి కలవమను, జాబ్ ఇస్తారు. తనకు మాత్రం తెలియకూడదు నేను జాబ్ ఇప్పించినట్టు.
అలాగే. ఆ సూరి, మా అమ్మాయి అంటే నీకు ఇష్టమేనా?
ఇష్టమేనా అని అడుగుతారేంటి? ఆయన నవ్వులోనే తెలియట్లేదు ఇష్టమే అని. అన్నయ్య ఇంతవరకు ఎవరిని ఇష్టపడలేదు, మీ అమ్మాయిని ఇష్టపడ్డారు. మీరే ఎలాగైనా ఒప్పించాలి.
ఆ విషయం నువ్వు నాకు చెప్పాలా? ఇవాళ నుంచి నేను ఆ పనిలోనే ఉంటా.
ఆ,
సూరికి అమ్మాయి నచ్చటమే అమ్మాయి అదృష్టం.
మరి.